మీరు ఉమెనా, మ్యానా, బాయా, గర్లా కాదు. ఐడియా ఉందా, దానిలో మెరిట్ ఉందా, మీ ప్రోడక్ట్ లో దమ్ముందా, ఉంటే మిమ్మల్ని ఎవరు ఆపలేరు. ఎందుకంటే టాలెంట్ అనేది ఎవరి గుత్త సొత్తు కాదు, ఎవరి అబ్బ సొత్తు కాదు, అందరికీ ఉంటుంది సమానంగా. మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఎవరికైనా టాలెంట్ అందరికీ ఉంటుంది. ఎట్లా వాడుతాం అనేది పాయింట్. కాబట్టి my humble request to all of you, do not be discouraged. Of course, any new idea, like Mahatma Gandhi said, initially they will mock you. Initially కొత్త ఐడియా ఏదన్నా రాగానే people will laugh. నేను సడన్ గా నేను రాకెట్ తయారు చేస్తాను అంటే నవ్వుతారు చుట్టూన్న వాళ్ళు, మీ పేరెంట్స్ అందరూ నవ్వుతారు, నీ వల్ల అవుతుందా అన్నట్టు. ఆ తర్వాత ఏమంటారు? They'll start arguing with you, and eventually when you win, they will applaud you. Ultimate గా మీరు కూడా ఎవరో నవ్వుతారని, ఎవరో భయపెడతారని, ఎవరో ఏదో అంటారని భయపడితే ఏం సాధించలేం. Set yourself up, set yourself up for ridicule, set yourself up for some humiliation, set yourself up also for failure. I might sound bit cliche.